హోంబలే ఫిలిమ్స్ నిర్మించిన మహావతార్ నరసింహ ఈ సినిమా బాక్సాఫీస్ని షేక్ చేస్తోంది. ఈ సినిమా అభిమానులని బాగా ఆకట్టుకుంటోంది. మొత్తం దైవత్వంతో థియేటర్లు భక్తుల స్మరణతో కనిపిస్తున్నాయి. చెప్పులు విడిచిపెట్టి ఫోన్లు కూడా సైలెంట్ మోడ్లో పెట్టి ఈ సినిమాని చూస్తున్నారు అందరూ కూడా. ఈ మధ్యకాలంలో విడుదలైన ఏ సినిమాకి కూడా ఇంత పెద్ద ఎత్తున రెస్పాన్స్ అయితే దక్కలేదు. ప్రారంభంలో పెద్దగా ప్రభావం చూపకపోయినా మహావతార్ నరసింహ మంచి రివ్యూలు, బలంగా వ్యాపించిన మౌత్ టాక్తో రెండో రోజు నుంచి అద్భుతమైన ప్రదర్శన చేస్తోంది. బాక్సాఫీస్ దగ్గర సాలిడ్ లీడ్తో దూసుకువెళ్తోంది. రెండో రోజున మహావతార్ నరసింహ టికెట్ సేల్స్ అయితే రెట్టింపయ్యాయి. అక్కడి నుంచి ఇప్పుడు చూసుకుంటే నూట యాభై నుంచి రెండు వందల శాతం ఇంకా టికెట్ సేల్స్ అయితే రెట్టింపయ్యాయి. ఇక బెంగళూరు, హైదరాబాద్ మహానగరాల్లో డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతం హౌస్ఫుల్గా కనిపిస్తూ ఉన్నాయి. మహావతార్ నరసింహ ఇప్పుడు దేశంలోనే విజేతగా నిలిచింది సినిమాల్లో. ఫ్యామిలీ ఆడియన్స్తో పాటు పిల్లలు కూడా థియేటర్లకు వస్తూ అద్భుతమైన కలెక్షన్స్ తీసుకువస్తోంది. తొలి రోజు రెండు పాయింట్ నలభై ఐదు కోట్ల కలెక్షన్స్ రాబట్టింది. కేజీఎఫ్, కాంతారా, సలార్ సినిమాలతో గుర్తింపు తెచ్చుకున్న హోంబలే ఫిలిమ్స్ ఈ సినిమాని నిర్మించింది. కొన్నిసార్లు చిన్న సినిమాలు అద్భుతాలు చేస్తాయి. అలా మహావతార్ నరసింహ అనే యానిమేటెడ్ మూవీ బాక్సాఫీస్ దగ్గర వండర్స్ క్రియేట్ చేసింది. సాధారణంగా యానిమేటెడ్ చిత్రాలు మన దగ్గర పెద్దగా ఆడిన దాఖలా లేవు. కానీ ఈ మూవీ మాత్రం మౌత్ టాక్తో కళ్ళు చెదిరే కలెక్షన్స్ సొంతం చేసుకుంది. గత ఆదివారం ఒక్కరోజే పది కోట్లకు పైగా వసూళ్లు తీసుకువచ్చింది. ఈ ఆదివారం ఇరవై కోట్లకు పైగా వసూళ్లు సాధించింది ఈ సినిమా. ఈ సినిమా తొలి రోజు దాదాపు రెండు రోజులు కలిపి ఐదు కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. మూడో రోజు ఆదివారం పదకొండు కోట్ల కలెక్షన్స్ వచ్చాయి. ఇక నాలుగో రోజు ఐదు కోట్ల రూపాయలు, ఐదో రోజు నాలుగున్నర కోట్ల రూపాయల కలెక్షన్స్ వచ్చాయి. ఎనిమిది రోజులకి అరవై కోట్ల రూపాయల కలెక్షన్స్, తొమ్మిది రోజులకి డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయల కలెక్షన్స్ వచ్చాయి. పది రోజులకి వంద కోట్ల రూపాయల క్లబ్ దాటింది. పది రోజులకి మొత్తం ఈ సినిమా గ్రాస్ వసూళ్లు నూట ఐదు కోట్ల రూపాయలు వచ్చాయి. నార్త్ అమెరికాలో రెండున్నర లక్షల డాలర్ల వసూళ్లు తీసుకువచ్చింది ఈ సినిమా. మనకు బాగా తెలిసిన విష్ణు అవతారాల ఆధారంగా ఒక యూనివర్స్ ప్లాన్ చేశారు మేకర్స్. అందులో భాగంగా రిలీజ్ అయిన తొలి పార్ట్ ఇది. నరసింహస్వామి అవతారం స్టోరీతో తెరకెక్కిన ఈ సినిమా చిన్నపిల్లలకే కాదు పెద్దవాళ్లకు కూడా అమితంగా నచ్చుతోంది. హోంబలే ఫిల్మ్స్ సమర్పణలో క్లీన్ ప్రొడక్షన్ బ్యానర్పై శిల్పా ధావన్, కుశాల్ దేశాయ్, చైతన్య దేశాయ్ నిర్మాణంలో అశ్విన్ కుమార్ దర్శకత్వంలో తెరకెక్కింది ఈ సినిమా. ఈ సినిమాని తెలుగులో గీతా ఫిల్మ్స్ డిస్ట్రిబ్యూషన్ ద్వారా జూలై ఇరవై ఐదున రిలీజ్ చేశారు.